నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ ఐదు పాయింట్ ఏడు మానే రూపంలో పోయినసారికి ఎనిమిది టీఎంసీలు ఎనిమిది పాయింట్ సెవెన్ ఎయిట్ ఉన్నాయి మనకు అవసరంగా వాస్తవంగా అవాబరేషన్ గాలి ఎండలిపోయినా కాలువగానైనా జూలై ముప్పై ఒకటి వరకు మనకు అవసరం అయ్యేవి ఆరు పాయింట్ తొంభై సున్నా టీఎంసీలు రైతులు చెందినటువంటి రైతాంగం బాగుండాలని వేసే పంట పొలాలు చేతికొచ్చినాయి వాళ్ళకి అందించాలని రెండు వేల ఐదు వందల ఫీసు ఏప్రిల్ ఆరు దాకా నిలిచిపెట్టడం జరుగుతుంది దీన్ని కూడా దయచేసి దురుద్దేశపూర్వక రాజకీయం చేసే ప్రయత్నం చేస్తే ప్రజలకు ఇప్పుడు కూడా కనిపించిన క్రియేట్ అవుతుంది కరీంనగర్ పక్కనే మానే ఉంది ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు తాగునీటి తీసుకుంటా ఉన్నాం ఎక్కడైనా ఇబ్బంది ఏదైనా చేసిన కాళ్ళ నీళ్లు రాకపోతే మున్సిపాలిటీ ప్రకారంగా వాళ్ళకు ట్యాంక్ ట్యాంకర్ ద్వారా ఇస్తారు కానీ నీళ్ల పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు ఇళ్ళల్లో బోర్లు ఎండిపోవచ్చు ప్రకృతి పరంగా దానికి సంబంధించి కూడా తొందరలో మనందరూ కూడా జోన్లోనే వర్షాలు వస్తాయి భగవంతుని ప్రార్థించుకునే వర్షాలు తొందరగా వచ్చి ఇప్పుడు చూస్తా ఉన్నారు ఎండ ఎండ ఎక్కువ కూడా ఈ ప్రభుత్వం చక్క వద్ద ఎండ కొడుతుందనే కాడికి వచ్చింది ఇవాళ కాలంలో కాబట్టి దయచేసి మేము ఒకటి చెప్పాలయ్యేలా కొంత రాష్ట్రంలో ఇంటికి కొత్త కోడలు వస్తే అత్యమత్తంగా గల్లా గురికి ఖాళీ పెడితే కోడలకు ఏం చేయాలి అర్థం కాదు కానీ ఒక అనుభవంతో సమర్థతతో ఉన్నటువంటి పోటీ అందరూ కలిసి ఏ విధంగా కుటుంబాన్ని నడుస్తూ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాల సమస్యల్ని ముందుకు తీసుకొని పోతా ఉంది ఎన్నికల వర్గాలు కొన్ని అమలు చేసేట్టున్నాయి తప్పకుండా చేస్తాం ఇవాళ ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది రాకుండా అనేక కార్యక్రమాలు ముఖ్యంగా దేశ చరిత్రలో ఎన్నో లేని విధంగా సన్నభిన అంటే మేమైతే నేను ఊహించలే కొంతమంది పెద్దలకు మాత్రమే పైప ఆర్థిక ఆర్థికంగా కొనుక్కొచ్చు తింటే తప్ప దుర్భగమైనటువంటి ముందు శ్రీనివాస్ గారు చెప్పారు డీలర్లు భరోసా ఇయ్యకపోతే ఇంత కూడా తీసుకునే పడుతుంది డీలర్లు భరోసాగా బదనామయ్యే పరిస్థితి ఇలా వాళ్ళు కూడా అడిగి తీసుకుంటారు వాళ్ళను నా బియో ఏంటని ఇంటికి వాడుకునే బియ్యం తినే బియ్యం ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు ఖర్చు జరగచ్చు ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అందరికి ఉపయోగపడే కార్యక్రమం అమ్మగారింటికైనా అత్తగారింటికైనా దేవాలయానికి అయినా పిల్లలు చదువుకునే కార్యక్రమైనా ఏదైనా పని మీద అయినా ఇలా బస్సులు ఫ్రీగా పోతా ఉన్నారు రెండు వందల గ్యాస్ ఫిలింగ్ రెండు వందల రూపాయలు రెండు వందల రేపు కరెంటు ఫ్రీ వస్తున్నాయి ఇంకా అనేక కార్యక్రమాలు మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తాం మా బాధ్యత నిజంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్న పోయే సందర్భాలు చదువుకున్న పిల్లలకు సంబంధించి అరవై వేల ఉద్యోగాలు ఒకటే సంవత్సరాలు ఇచ్చిన ప్రభుత్వాన్ని ఈ విధంగా ముందుకు పోయే సందర్భంలో రేపు రాజ్య యువ వికాసం వస్తా ఉంది దయచేసి నిరుద్యోగులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాజీవ్ యువ వికాసం కింద అప్లై చేసుకోండి యాభై వేల రూపాయల స్కీమ్ అయితే ఫ్రీ నాలుగు లక్షల రూపాయలు అయితే డెబ్బై శాతం ఫ్రీ ఆ విధంగా ఏదో స్కీమ్ వస్తుందని అప్లై చేస్తుండే కాకుండా ఆ స్కీమ్ ను ఉపయోగించుకొని మీ కాలం మీద మీరు నిలబడే విధంగా ఉండే విధంగా మీరంతా కూడా ఆ పథకాన్ని ఉపయోగించుకోండి ఎస్సీ ఎస్టిసి మైనార్టీలు పేదలు చదువుకున్న వాళ్ళు ఉద్యోగ కాకుండా ఉద్యోగ అవకాశాలు లేని వాళ్ళందరూ కూడా స్కిల్ అయితే నైపుణ్యం వృత్తి నైపుణ్యం ఉందో వాళ్ళందరూ కూడా ఈ కింద అప్లై చేసుకొని లాభపడాలనే సందర్భంగా కోరుతూ మరి ఇటువంటి కార్యక్రమం తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి మీ ఆచర్యత వేయండి మిగతా కార్యక్రమాలన్నీ చేసే విధంగా భగవంతుడి ఆచరత వేయండి మీ అందరి ఆశీర్చన తోటి తప్పకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాం ఎవరెన్ని చెప్పినా ఎన్ని రకాల ఇష్యూస్ వచ్చినా అన్ని ముందుకు తీసుకుపోయే విధంగా చేపడతామని మాట మనం చెప్తూ ఈ రోజు ఈ బియ్యం పంపిణీకి లాభం అందరూ కూడా ఇళ్ళల్లో వాడుకొని అందరూ ఉపయోగించుకొని బాగుండాలని అందరికీ మంచి జరగాలని ఆ ఉగాది పనిగపడడం ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ప్రభుత్వం పక్షాన ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ